ఆ ప్రదేశాన్ని రసల్పూర్ గల్లీ నంబర్ 13 అని పిలిచేవారు. అక్కడ ప్రతి గురువారం ప్రతి మూలలో చెవిపోగులు అమ్మే స్త్రీ కనిపించేది. ఆమెకు దాదాపు 20 ఏళ్లు ఉంటాయి. ఆమె పేరు రమ్య. ఆమె చెవిపోగులు అమ్ముతూ ఉండేది. ఆమె చాలా అందంగా కూడా ఉంటుంది. అమ్మా, నా చెవిపోగులు తీసుకోండి. అందరూ వాటిని చూసి ప్రశంసించకపోతే నాకు చెప్పండి. సరే, 2 జతలు ఇవ్వు. నేను నా సోదరికి కూడా ఒకటి ఇస్తాను. కానీ కొంతమంది గ్రామ మహిళలు ఆమె అందాన్ని చూసి అసూయపడతారు. ఒకరోజు కొంతమంది గ్రామ మహిళలు ఆమెను చుట్టుముట్టారు. నువ్వు చాలా అందంగా ఉంటావని అనుకుంటున్నావా? లేదండి, అది నిజం కాదు. నీ వల్ల ఎవరూ మా వైపు కూడా చూడరు. నువ్వు మంత్రగత్తెవు. నువ్వు అందరిపై మందు జల్లి మంత్రముగ్ధులను చేస్తున్నావు. దానితో వారు రమ్యను కొట్టి చంపి ఆమె శరీరాన్ని కాలువలో విసిరేశారు. 40 సంవత్సరాలు అంతా బాగానే ఉంది. తరువాత ఒకరోజు మరొక స్త్రీ వచ్చింది. చెవిపోగులు కొనండి, చెవిపోగులు కొనండి. ఎర్రటి కళ్ళు మరియు ఆమె చేతిలో ఒక పళ్ళెం ఉంది. ఆ పళ్ళెంలో చాలా చెవిపోగులు ఉన్నాయి. కొన్ని వెండి, మరికొన్ని బంగారంలా మెరుస్తున్నాయి. ఆ స్త్రీ వీధిలోని ప్రతి ఇంటి ముందు నిలబడి వంకర చిరునవ్వుతో చెవిపోగులు కొనుక్కో, చెవిపోగులు కొనుక్కో అని చెప్పేది. ఈ చెవిపోగులు మీ వీధిని మారుస్తాయి. పిల్లలు, పెద్దలు అందరూ దూరం నుండి ఆమెను చూస్తున్నారు. కానీ ఎవరూ ఆమె వద్దకు రాలేదు. ఆ మహిళ పేరు ఎవ్వరికీ తెలియదు. అప్పుడే శివాని అక్కడికి వచ్చింది. ఆ చెవిపోగులను మీరు నాకు ఎంత ఖరీదుకు ఇస్తారు? అవన్నీ వేరు వేరు ఖరీదుల్లో ఉంటాయి. పర్వాలేదు, నాకు ఇది ఇవ్వండి. ఆ స్త్రీ నవ్వుతూ చెవిపోగులు ఇచ్చి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే శివాని కూడా లోపలికి వెళ్ళి వాటిని అల్మరాలో పెట్టింది. తరువాత గురువారం వచ్చింది. శివాని క్రమంగా అనారోగ్యానికి గురయ్యింది. ఆమెకు ఏం జరిగిందో ఎవ్వరికీ తెలియదు. తరువాత ఒకరోజు ఆమె చనిపోయింది. ఏం జరిగిందో ఎవ్వరికీ తెలియదు. శివాని పూర్తిగా బాగుందని. చెవిపోగులు అమ్మే వ్యక్తిపై నాకు అనుమానంగా ఉంది. ఆమె చెవిపోగులు కొన్న వ్యక్తి జీవితం మారిపోతుందని, కానీ అది ఎలా మారి అసంపూర్ణంగా ఉంటుందని అనుకుంటున్నారు. చెవిపోగులు అమ్మే ఆమె నవ్వుకుంటూ అక్కడే నిలబడి ఉంది. ఒకరోజు తన్వి, ఒక ప్రకాశవంతమైన 20 ఏళ్ల అమ్మాయి. ఆమె నగరంలో కళాశాలలో చదువుతుంది మరియు ఇటీవల రసూల్పూర్లో తన అమ్మమ్మతో నివసించడానికి వచ్చింది.
ఆమె అమ్మమ్మ శ్రీమతి సులోచనాదేవి చాలా మతపరమైన మరియు పాతకాలపు మహిళ. వీధిలో చౌపోగులు అమ్మే వ్యక్తిని మొదటిసారి చూసినప్పుడు తన్వి నవ్వింది. వావ్, ఎంత అందమైన చౌపోగులు! అమ్మమ్మ కళ్ళు పెద్దవి చేసి దూరం నుండి ఆమెను చూడమ్మా, ఆమె దగ్గరకు వెళ్ళవద్దు. నాని, ఈ రోజుల్లో ఈ విషయాలను ఎవరు నమ్ముతారు అని తన్వి వెళ్ళి పడుకుంటుంది. రాత్రి తన్వికి ఒక కల వచ్చింది. ఒక స్త్రీ తన మంచం పక్కన నిలబడి, నువ్వు ఈ చౌపోగులను ధరిస్తే ప్రపంచం మొత్తం నీదే అవుతుంది అని చెబుతుంది. మరుసటి రోజు ఉదయం తన్వి దానిని పట్టించుకోకుండా కాలేజీకి వెళ్ళింది. కానీ ఆ మధ్యాహ్నం వీధిలో చౌపోగులు అమ్ముతున్న స్త్రీ మళ్ళీ కనిపించింది. వీటిని కొనండి, వీటిని కొనండి, అందమైన చౌపోగులు అని అరవటం మొదలుపెట్టింది. తన్వి తన చూపులను తిప్పుకొట్టింది. కానీ చౌపోగుల మెరుపు ఆమెను ఆకర్షించినట్లు అనిపించింది. ఆమె అడుగులు తెలియకుండానే వాటి వైపు కదిలాయి. ఇవి ఎంత? మీకు కావాలంటే వాటిని ఉచితంగా తీసుకోవచ్చు. కానీ మీరు ఒక వాగ్దానం చెయ్యాలి. ఏం వాగ్దానం చెయ్యాలి? ప్రతి గురువారం నేను మీ నుండి కొన్ని నగలు తీసుకుంటాను. కానీ మీకు ప్రతిఫలంగా మరికొన్ని లభిస్తాయి. తన్వి నవ్వింది. ఆమె దానిని ఒక జోక్ అని అనుకుంది. కాబట్టి మీరు నాతో లావాదేవీ చేయాలనుకుంటున్నారా? అవును, అలాంటిదే. తన్వి ఆమె మాటలను పట్టించుకోలేదు. మాట్లాడుతుండగా తన్వి ఒక జత నీలిరంగు చోపోగులు తీసుకొని వాటిని ధరించింది. ఇవి నాకు ఎలా ఉన్నాయి, బాగున్నాయా అని అడుగుతుంది. చాలా బాగున్నాయి, కాబట్టి నేను వాటిని తీసుకుంటాను. ఆమె వాటిని తీసివేయడానికి ప్రయత్నించింది. కానీ ఆ స్త్రీ ఆమెకు చెప్పింది, వాటిని వదిలేయండి, అవి బాగున్నాయి, వాటిని అలాగే ఉంచండి. మొదటి రాత్రి ఏమీ జరగలేదు. కానీ రెండో రోజు నుండి తన్వి జీవితం మారటం ప్రారంభించింది. ఆమెను ఇష్టపడని కళాశాల ఉపాధ్యాయులు కూడా ఆమెను ప్రశంసించటం మొదలు పెడతారు. తన్వి, నువ్వు ఏం చేసినా బాగుంటుంది. అది విని తన్వి సంతోషించింది. కానీ ఆమె కూడా ఆశ్చర్యపోయింది. అప్పుడే ఆమెను ఎప్పుడూ ఆట పట్టించే రియా ఆమె వద్దకు వచ్చింది. ఆమె, తన్వి, నువ్వు ఈరోజు చాలా అందంగా కనిపిస్తున్నావు అని అంది. ఆమెతో కలిసి ఉండని అమ్మాయిలు ఆమె స్నేహితులుగా మారటం ప్రారంభించారు. వారం రోజుల్లోనే తన్వి సోషల్ మీడియా స్టార్ అయిపోయింది. మళ్ళీ గురువారం వచ్చింది. చోపోగులు పట్టుకున్న ఆ మహిళ మళ్ళీ వీధుల్లోకి వచ్చింది. ఈసారి ఆమె చేతిలో ప్లేట్ లేదు. బదులుగా ఆమె తలుపు తట్టడం ప్రారంభించింది. ఏమిటి విషయం? ఈరోజు అమ్మమ్మ ఎక్కడ ఉంది?
తన్వి గది తలుపులు తెరిచి చూసింది. లోపల ఎవరూ లేరు. కానీ ఆమె అల్మరాలోని బంగారు బ్రాస్లెట్ మాత్రం కనిపించడం లేదు. అది వాళ్ళ అమ్మగారి చివరి జ్ఞాపకంగా ఉన్నది. తన్వి ఏడవటం ప్రారంభించింది. అప్పుడు ఆమెకు తన వాగ్దానం గుర్తుకొచ్చింది. ఈ చౌపోగులే ఆమె సమస్యలన్నిటికీ మూలమని తన్వి భయపడిపోయింది. కానీ ఆమె వాటిని బయటకు తీయలేకపోయింది. చాలా ప్రయత్నం చేసింది. కానీ అలా తీయడం మొదలుపెట్టాక చెవులోంచి రక్తం కారటం ప్రారంభమైంది. ఆమె కల. ప్రతి గురువారం తన్వి జీవితం నుండి ఏదో ఒకటి అదృశ్యమవుతుంది. కొన్నిసార్లు జ్ఞాపకాలు, మరికొన్నిసార్లు ప్రియమైన వ్యక్తులు. ఒక గురువారం ఆమె ప్రాణ స్నేహితురాలు మరణించింది. నన్ను వెళ్ళనివ్వండి, మీ చౌపోగులు తీసుకోండి, కానీ నా ప్రియమైన వారిని వదిలేయండి. తన్వి చాలా బాధపడింది. ఒక రాత్రి తన్వి కూడా అకస్మాత్తుగా అదృశ్యమైపోయింది. ఆమె అమ్మమ్మ గ్రామం మొత్తం వెతికింది. కానీ ఆమె జాడ దొరకలేదు. 3 రోజుల తరువాత రసూల్పూర్ గల్లీ నెంబర్ 13లో ఒక కొత్త అమ్మాయి కనిపించింది. ఆమె చేత్తో చౌపోగులు పట్టుకొని, చౌపోగులు తీసుకోండి, చౌపోగులు తీసుకోండి, ఈ చౌపోగులు మీ వీధిని మారుస్తాయి అని అరవటం మొదలుపెట్టింది. ఆ గొంతు మా తన్వి గొంతులా ఉందని తన్వి వాళ్ళ అమ్మమ్మ ఆమె దగ్గరకు పరిగెత్తింది. అమ్మా తన్వి, ఎక్కడికి వెళ్ళిపోయావు? నేను నీ కోసం ప్రతి చోటా వెతికాను అని చెప్పింది. కానీ తన్వి అపస్మారక స్థితిలో ఉన్నట్లు అనిపించింది. చౌపోగులు తీసుకోండి, చౌపోగులు తీసుకోండి అని చెబుతూనే ఉంది. తన్వి వాళ్ళ అమ్మమ్మ లెక్కలేనన్ని మంత్రాలు జపించింది. కానీ తన్వి తిరిగి రాలేదు. తన్వి అదృశ్యమయ్యింది. చౌపోగులు అమ్మేవారిని చూసి అందరూ భయపడటం ప్రారంభించారు. ఈ మంత్రగత్తె నా తన్విని తీసుకెళ్ళింది అని తన్వి వాళ్ళ అమ్మమ్మ ఏడుస్తూ ఆ దారిన వెళ్లే వాళ్ళందరికీ ఈ తన చౌపోగులు కొనవద్దని చెప్పింది. కానీ ఇటీవలే తన కుటుంబంతో ఈ వీధిలోకి మారిన శ్రద్ధ అనే కొత్త అమ్మాయి అవే చౌపోగులను చూసింది. ఆమెకు అవి కొత్తగాను ఎంతగానో నచ్చాయి. నాకు 5 ఇవ్వండి. ఆ రాత్రి ఆమెకు ఒక కల వచ్చింది. ఒక స్త్రీ ఆమెను అద్దం ముందు నిలబెట్టింది. శ్రద్ధ తన ముఖం అద్దంలో చూసుకుంటే ఇక మీద తన ముఖం తనది కాదు, తన్వి ముఖంని చూసింది. శ్రద్ధ, ఇది భయంకరమైన కల, అందుకే నాకు కొత్త ప్రదేశాలంటే ఇష్టం లేదు అని అరుస్తూ మేలుకుంది. ఆమె లేచి నీళ్లు తాగి మళ్ళీ నిద్రపోయింది. ఈసారి ఆమె హాయిగా నిద్రపోగలిగింది. ఇంతలో రాణి సులోచనాదేవి అలసిపోయింది. వారు తాంత్రికుడైన భైరవనాథ్ దగ్గరికి వెళ్ళారు. చాలా సంవత్సరాల నుంచి చౌపోగులు ధరించిన ఆత్మకథ ఆయన వింటున్నాడు.
రమ్య ఆత్మ ఇప్పటికీ పాత బిస్కెట్ ఫ్యాక్టరీ దగ్గర ఉన్న కాలువలోనే చిక్కుకుపోయి ఉందని, ఆమె మృతదేహాన్ని పాతిపెట్టిన చోటే ఉందని అతను వారికి చెప్తాడు. కాబట్టి బాబా ఏమి చేయవచ్చు? ఆమె బూడిదను సరిగా దహనం చేస్తే బహుశా ఆమె ఆత్మ విముక్తి పొందవచ్చు. కానీ సమస్య ఏమిటంటే అక్కడికి వెళ్ళటం ప్రాణాపాయం. నేను నా కూతురి కోసం వెళ్తాను. లేదు, అందరం కలిసి వెళ్దాం. ఇది మంచిది. తెల్లవారుజామున 2 గంటలకు నాని, భైరవనాథ్ మరియు ఇతర ఇద్దరు ధైర్యవంతులైన యువకులు విశాల్ మరియు అమన్ పాత ఫ్యాక్టరీకి వెళ్తారు. అది దాదాపు 40 సంవత్సరాలుగా అక్కడే ఉంది. ఆమె మృతదేహాన్ని ఇప్పుడు తిరిగి పొందటం సాధ్యం కాదు. కానీ ఆమెను పిలిపించి నాశనం చేయవచ్చు. కానీ ఆమె ఎలా వస్తుంది? ఆమె కూడా తన్వీని బంధించింది. నువ్వు తన్వీని పిలువు, ఆమె ఖచ్చితంగా వస్తుంది. తన్వి, తన్వి, నువ్వెక్కడ ఉన్నావమ్మా? మీ అమ్మమ్మ నీ దగ్గరకు రా, నిన్ను తీసుకెళ్ళడానికి మేము వచ్చాము, మాతో రామ్మా. బాబా తన మంత్రాలను చదవటం ప్రారంభించాడు మరియు క్షణికావేశంలో తన్వి అతని వైపు నడుస్తూ కనిపించింది. అమ్మమ్మ, నువ్వు నన్ను ఎందుకు పిలిచావు? నేను ఇకపై నీ తన్విని కాదు, నేను కేవలం బానిసను. ఈ చౌపోగులకు బానిస. నేను నీ మాట విని ఉంటే నేను ఈరోజు ఇక్కడ ఉండేదానిని కాదు. లేదమ్మా, అలా మాట్లాడకు. మేము నిన్ను రక్షించడానికి వచ్చాము. ఆ మంత్రగత్తె ఎక్కడ ఉంది? అప్పుడే మంత్రగత్తె కనిపిస్తుంది. నువ్వు నన్ను వెతుకుతున్నావా? ఇప్పుడు నన్ను ఓడించటం అసాధ్యం. నేను 40 సంవత్సరాలుగా ఇక్కడే ఉన్నాను. అప్పుడు ఎవరూ నాకు సహాయం చేయలేదు. కాబట్టి ఇప్పుడు నువ్వు నన్ను ఏమీ చేయలేవు. తన్వి నిశ్శబ్దంగా వెళ్ళి మంత్రగత్తె వెనకాల నిలబడి ఉంది. కానీ ఈసారి అమ్మమ్మ తన మనవరాలి కోసం తీసుకువెళ్లాలని నిశ్చయించుకుంది. బాబా మంత్రాన్ని పఠించడం ప్రారంభిస్తాడు. ఆ సంభాషణలో నాని బాబా చెప్పినట్టు తన్వి చెవులకున్న 2 చెవుపోగులను తీసుకుంటుంది. బాబా ఒక మంత్రం జపించి చెవుపోగులను కాల్చివేస్తాడు. తన్వికి స్పృహ తిరిగి వస్తుంది. చెవుపోగులు ఆమె చెవుల నుండి పడిపోయగానే ఆమె అరుస్తుంది. నన్ను చంపడం అంత సులభం కాదు. నేను తిరిగి వస్తాను. నువ్వు తన్విని కాపాడావు, కానీ నేను అందరిపై ప్రతీకారం తీర్చుకుంటాను. తన్వి అమ్మమ్మ పట్టుకుని తన్వి తన అమ్మమ్మను పట్టుకొని ఏడుస్తుంది. అమ్మమ్మ, నువ్వు చెప్పిందంతా నిజమే. నేను నీ మాట వినాల్సింది. నన్ను క్షమించు అంటూ ఏడుస్తుంది. అమ్మమ్మ, లేదమ్మా, పిల్లలు తప్పులు చేస్తారు అని మేము క్షమిస్తాము. పద, ఇప్పుడు ఇంటికి వెళ్దాము అంటూ బాబాకు కృతజ్ఞతలు చెప్పి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు.